హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఈ క్షణం ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడలేకపోతున్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇక్కడ మీ పర్సన్ చాలా సాడ్లో అయితే ఉన్నారు, హ్యాపీగా అయితే లేరని ఈ కార్డ్ చెప్తుంది. సో మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుందండి. వాళ్ళు మీకు దూరంగా ఉంటే కనుక డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంది వాళ్ళకి, మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంది. అలాగే మీరు దూరమైనందుకు డెఫినెట్లీ ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో హోప్ ఉంది, కానీ మీరు ఇప్పుడు ఏదైతే వాళ్ళ దగ్గర లేరో, మీ ఇద్దరి మధ్య కొన్ని సిచ్యువేషన్స్ జరిగినాయి, గొడవలు జరగడం, మిస్అండర్స్టాండింగ్ జరగడం, అనుమానాల గొడవలు, అపార్థాల గొడవలు, మిస్అండర్స్టాండింగ్, ఈగో, యాటిట్యూడ్, ఇలాంటికి సంబంధించి ఏమైనా సరే గొడవలు జరిగి ఉండాలి. సో మీ పర్సన్ చాలా రిగ్రెట్ అవుతున్నారు, ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు మీ విషయంలో డెఫినెట్లీ ఫీల్ అవుతున్నారు, మళ్ళీ కలుస్తామేమోలే అన్న హోప్తో ఉన్నారు. బట్ ఇప్పుడు మాత్రం వాళ్ళు డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీతో కలిసి ఇంతకుముందు ఈ పర్సన్ ఏదైతే హ్యాపీగా ఉండటమో, ఇంతకుముందు మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారో ఆ మూమెంట్స్ని ఈ పర్సన్ గుర్తు తెచ్చుకుంటున్నారు. మళ్ళీ మీతో కలిసి ఇలా ఉంటే బాగుండేది కదా, నా పర్సన్ నాతో ఉంటే ఇలాగే మేము హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అని వాళ్ళు ఏంటంటే ఆ గుర్తు చేసుకుంటున్నారనమాట. ఈ దూరం లేకపోతే మేము హ్యాపీగా ఉండేవాళ్ళం కదా. సో ఆ తప్పు మీ పర్సన్దే అయి ఉండొచ్చు, మీరు దూరంగా ఉండడం వల్ల మీదే అయి ఉండొచ్చు, బై మిస్టేక్ ఎవరిదైనా అయి ఉండొచ్చు, ఇద్దరిదైనా అయి ఉండొచ్చు, అపార్థాలు, మిస్అండర్స్టాండింగ్. సో ఇలా జరగకపోయి ఉంటే మేము హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అని అనుకుంటున్నారు. ఆల్రెడీ మీరు ఇంతకుముందు వాళ్ళతో మీ ప్రెజెన్స్లో వాళ్ళు హ్యాపీగా గడిపుంటే అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్, క్లోజ్ కనెక్షన్, మీతో కలిసి హ్యాపీగా మాట్లాడటం, మీతో కలిసి హ్యాపీగా మెసేజ్లు చేయడం, కలిసి ఉండడం, రొమాంటిక్గా గడపడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఇంకా మీతో ఉంటే ఇలాగే హ్యాపీ లైఫ్ లీడ్ చేసే వాళ్ళం కదా అనుకుంటున్నారు. మీతో కలిసి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉందండి, మళ్ళీ కలవాలి అనే ఆలోచన, ప్రేమ ఉంది. కానీ వాళ్ళకి ఇంత ప్రేమ ఉంది, మీరు గుర్తొస్తున్నారు, మీతో గడిపిన మధుర క్షణాలు గుర్తొస్తున్నాయి, కానీ వాళ్ళు అయినా ఇంకా సైలెంట్గా ఉంటున్నారు. మళ్ళీ అంటే వాళ్ళు పర్మనెంట్గా వద్దనుకోవట్లేదు, కానీ ప్రస్తుతానికి వద్దు అనుకుంటున్నారు. 4 అవర్స్ వాడికి క్లారిఫై. కానీ వాళ్ళకి హోప్ అయితే ఉందండి. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ప్రస్తుతానికి సైలెంట్ అయ్యారు, కానీ పర్మనెంట్గా వద్దనుకోలేదు. ఇప్పుడు వాళ్ళు కోపంలో మిమ్మల్ని బ్లాక్ చేసినా, మీరు బ్లాక్ చేసినా, వద్దనుకున్నా, దూరంగా ఉన్నా, ఇప్పుడు సపరేషన్ అయినా, నో కాంటాక్ట్ అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉన్నా, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా గొడవలు పడి మీ ఎవరి పేరెంట్స్ దగ్గరికి వాళ్ళు వెళ్ళుండొచ్చు, మీరు మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళుండొచ్చు. అంటే వైఫ్ కానీ, వైఫ్ అండ్ హస్బెండ్, మీ వైఫ్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోవడం, లేదా మీ హస్బెండ్ దగ్గర నుంచి మీరు దూరంగా వెళ్ళడం, ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా దూరంగా ఉంటున్నారు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా గొడవలు జరిగి ఉండాలి. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళు కూడా ఈ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేక గొడవలు జరిగి ఉండాలి. సో కమిట్మెంట్ ఇష్యూస్, అలాగే ట్రస్ట్ ఇష్యూస్, ఇంకా అపార్థాలు, మిస్అండర్స్టాండింగ్ గొడవలు. అది ఏ రిలేషన్ అయినా సరే కలిసి ఉంటున్న గొడవలు, మిస్అండర్స్టాండింగ్ జరుగుతున్నాయి. ఒకవేళ కలిసే ఉన్న మిస్అండర్స్టాండింగ్ గొడవలు ఉన్నాయి. కానీ ఈ పర్సన్ ఇప్పుడు దూరంగా ఉంటుంది, మీకు శాశ్వతం కాదు, ఇది టెంపరరీ మాత్రమే. మళ్ళీ కలుస్తామన్న హోప్ ఉంది, కలవాలనే కోరిక కూడా వాళ్ళకి ఉంది. సో వాళ్ళు మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనే ఆశ ఉందండి. ఇక్కడ ace of cups, ace of pentacle చూస్తుంటే వాళ్ళు మళ్ళీ మీతో ప్రేమగా న్యూ బిగినింగ్ చేసి మళ్ళీ మీ రిలేషన్ యథావిధిగా కంటిన్యూగా మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ సైలెంట్గా ఉన్నారు, వాళ్ళ మనసులో మీకు మీ గురించి చాలా ప్రేమిస్తున్నారు. వాళ్ళు అంత ఈజీగా మిమ్మల్ని వదిలేయరు మీ పర్సన్. ఇంకా వాళ్ళు చాలా సైలెన్స్గా మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తారా అని మీకు కూడా డౌట్ వస్తుందన్నమాట. అంటే ఇంత దూరంలో ఉన్నా కూడా వాళ్ళ మనసులో సీక్రెట్ లవ్ ఉందన్నమాట. సీక్రెట్గా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. అంటే వాళ్ళ మనసులో ఉన్న ప్రేమని వాళ్ళ మనసులో ఉంచారు. పైకి దూరంగా ఉన్న, బ్లాకులు చేసుకున్న సిచ్యువేషన్ కారణంగా, కమిట్మెంట్ ఇష్యూస్ కారణంగా, గొడవల కారణంగా, ఈగో కారణంగా, కోల్డ్ బిహేవియర్ కారణంగా, ఇలా కొన్ని కారణాలు అనేవి ఉన్నాయి. సో వాటి వల్ల ఆ ప్రేమనంత దాస్తున్నారు. కానీ లోపల లోతైన ప్రేమ ఉంది, మీతో కలవాలని ఇంటెన్షన్ ఉంది, కానీ అది మీకు చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు సీక్రెట్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళ ఎనర్జీ ఇప్పుడు సీక్రెటివ్గా ఉంది, సీక్రెటివ్గా ఉంచుకోవాలనుకుంటున్నారు. అలా చెప్పట్లేదు, మనసులోనే పెట్టుకున్నారు. వెయిట్ చేస్తున్నారండి మీ రిలేషన్ని మళ్ళీ ఇంతకు ముందులాగా చేయడానికి వెయిటింగ్లో ఉన్నారు వాళ్ళు. సో ప్రెసెంట్ అయితే రెస్ట్ మోడ్లో ఉన్నారు, అంటే సైలెంట్గా ఉన్నారు. అడుగు వేయాలంటే భయం వేస్తుంది, మీరేమన్నా అంటారేమోనని, లేదా అడుగు వేయాలంటే మీ నుంచి భయపడడం, మీకు ఆన్సర్ ఎలా చెప్పాలి, మిమ్మల్ని ఎలా కూల్ చేయాలి, అసలు మీరు ఎన్ని అడుగుతారు, మీరు అడిగే మాటలకి ఏం సమాధానం చెప్పాలి, వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. అడిగితే కమిట్మెంట్ అడుగుతారు, లేదా వాళ్ళు ఎందుకు ఇలా తప్పు చేస్తారని అడుగుతారు.
వస్తే మీరైనా క్వశ్చన్ చేస్తారు, లేదా వాళ్ళకే కొన్ని సిచ్యువేషన్ వస్తే మళ్ళీ మీరు ఇలాగే చేస్తారు, మళ్ళీ ఇలాగే బిహేవ్ చేస్తారు, ఇలాగే ప్రాబ్లం అవుతుంది అని కూడా వాళ్ళు ఆగుండొచ్చు. ఏదైనా ఈ పర్సన్ కొన్ని సిచ్యువేషన్ భయం వల్ల ప్రస్తుతానికైతే యాక్షన్ తీసుకునే శక్తి లేక సైలెంట్గా ఉన్నారు. వాదించే శక్తి, గొడవలు పడే శక్తి, అలాగే ఈ పర్సన్ కొన్ని సిచ్యువేషన్కి భయపడి కూడా సైలెంట్గా అయి ఉండొచ్చు ప్రస్తుతం. కానీ కలవాలనే ఇంటెన్షన్, కలుస్తామనే హోపు, నమ్మకం అన్నీ ఉన్నాయి. ఈ పర్సన్ మళ్ళీ ప్రేమతో మిమ్మల్ని కలవాలి అనుకున్న ఆలోచనలో కూడా ఉన్నారు. క్లారిటీ కావాలి, మీరు మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు. అలాగే మీ నుంచి ఒక వాళ్ళకి క్లారిటీ రావాలి. కొంచెం వాళ్ళు వస్తే మీరు హార్ష్గా మాట్లాడతారేమో, కోపడతారేమో, గొడవ పడతారేమో అనే భయం కూడా వాళ్ళకి ఉంది. క్లారిటీ కోసం అండి, మీ లైఫ్లోకి రావాలంటే ఒక క్లారిటీ కావాలి. ఆ క్లారిటీ రాగానే వాళ్ళు వస్తారు. ఆ క్లారిటీ మీకు ఇవ్వాలి అని కూడా అయి ఉండొచ్చు. క్లారిటీ ఇవ్వాలి, క్లారిటీగా మాట్లాడాలి. నేను ఒక క్లారిటీ ఇవ్వాలంటే మీరు వాళ్ళ గురించి తప్పుగా అనుకుంటే వాళ్ళు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. మీ గురించి తప్పుగా ఉన్న క్లారిటీ అడిగి తెలుసుకోవాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్ మళ్ళీ ప్రేమతో రావాలనుకునేది మాత్రం నిజం. మళ్ళీ వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ రిలేషన్ని న్యూ బిగినింగ్, ఎమోషనల్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇంకా ఈ రిలేషన్ని ఆగకుండా మళ్ళీ బ్రేక్ అవ్వనివ్వకుండా ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ పోవాలనుకుంటున్నారు. సో వాళ్ళకి మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. అలాగే మీరు మీ మీద చాలా మంచి ఒపీనియన్ ఉంది. మీలాంటి ఒక పర్సన్ని వదులుకోకూడదనే ఇంటెన్షన్ కూడా మీ పర్సన్కి ఉంది. ఈ రిలేషన్లో వాళ్ళు గివ్ అప్ ఇవ్వట్లేదు. వాళ్ళ లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలని ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. సో మీలో వాళ్ళు కోపం చూస్తున్నారు, ప్రేమని చూశారండి. మీ పర్సన్ రీసెంట్గా ఎంతో ప్రేమ చూపించిన మీరే వాళ్ళతో గొడవ పడి వాళ్ళని హార్ష్గా మాట్లాడినట్టు మాట్లాడి కూడా ఉంటారు. హార్ష్గా కొంతమంది వాళ్ళు మాట్లాడి ఉంటారు. వాళ్ళు ఏంటంటే మీలో ప్రేమను చూశారు, మీలో కోపాన్ని కూడా చూస్తున్నారు. మీలో అన్ని యాంగిల్స్ ఉన్నాయి, ప్రేమ కోపం కూడా ఉన్నాయి. ఇక్కడ మీ ప్రేమ ఏంటంటే వాళ్ళు కూడా ప్రేమతోనే వచ్చి అప్రోచ్ చేయాలనుకుంటున్నారు మీతో. సో మీరు వాళ్ళని ప్రేమిస్తున్నారనే నమ్మకం, వాళ్ళు మిమ్మల్ని కన్విన్స్ వాళ్ళు ప్రేమగా అప్రోచ్ అయితే మీరు ఆ ప్రేమతో వాళ్ళు మళ్ళీ కరిగిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్తారని వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉండుండొచ్చు. ఇక్కడ మిమ్మల్ని ఎమోషనల్ యాంగిల్లో చూస్తున్నారండి. మీకు ఒక క్లారిటీగా ఇచ్చి మీలో కోపం ఉంటుంది కానీ ఆవేశం ఉన్నా కానీ మళ్ళీ ప్రేమగా మాట్లాడితే కనెక్ట్ అవుతారని వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ మీలో ఎమోషనల్ యాంగిల్ని కూడా వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళకి మీ మీద అంటే మీరు వాళ్ళ మీద చాలా కేరింగ్ చూపించారు కదా, సో ఆ కేరింగ్ని వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. ఆ కేరింగ్, అంత కేరింగ్ ఉన్న వ్యక్తిని, హానెస్ట్గా నిజాయితీగా కేరింగ్ లవ్ ఉన్న వ్యక్తిని వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. సో వాళ్ళ మీ మీద ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా వాళ్ళకి ఉంది. సో వాళ్ళకి వాళ్ళ మీద ఇంకా ప్రేమ ఉంది అనే నమ్మకం వాళ్ళకు ఉంది. మీ పర్సన్ మీద ఇంకా ప్రేమ ఉంది మీకు అని వాళ్ళు ఇంకా అనుకుంటున్నారు.
వాళ్ళకి హ్యాపీనెస్ లేదు, హ్యాపీనెస్ కోసమే రావాలనుకుంటున్నారు, లేనందుకు బాధపడుతున్నారు. ఇప్పుడు గొడవలు జరుగుంటాయండి మూడో వ్యక్తుల విషయంలో. ఇక్కడ సీక్రెటివ్ రిలేషన్స్ బయటపడి కూడా గొడవలు జరుగుండొచ్చు. మీకు కానీ మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల గొడవలు జరుగుండొచ్చు. కమిట్మెంట్ ఇష్యూస్, మీకు మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి మళ్ళీ అదర్ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవడానికి రెడీ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ ఎంగేజ్మెంట్, పెళ్లి చూపుల దాకా వచ్చి కూడా గొడవలు జరిగి విడిపోయి ఉండొచ్చు. మ్యారీడ్ అయిన వాళ్ళకు కూడా మూడో వ్యక్తుల గురించి అనుమానాలు, గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. మాటల వల్ల కూడా అనుకోకుండా ఒకరినొకరు హర్ట్ చేసుకునే మాటలు, గొడవలు, అనుమానాలు కానీ, మిస్అండర్స్టాండింగ్ కానీ, గొడవలు కానీ జరిగి ఉండాలి మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల కానీ. సో వీటి వల్ల ఏంటంటే పీస్ఫుల్ లేకుండా పోయింది, హ్యాపీనెస్ లేకుండా పోయింది. The sun card will clarify. Confusions ఉన్నాయండి. సో ఈ కన్ఫ్యూజన్స్, హ్యాపీనెస్ లేదు, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఎస్, ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్కి మీరుంటేనే సంతోషం, సమాధానం. అంటే మీరుంటేనే వాళ్ళకి లైఫ్లో హ్యాపీనెస్ వస్తుంది. ఎట్టి పరిస్థితిలో 100కి 200% ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేదే లేదు. సో ఎందుకంటే ఈ పర్సన్ ఇక్కడ బాధపడుతున్నారు, మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంది, ఈ రిలేషన్ని వదిలే ఛాన్సే లేదు. కాకపోతే హడావుడి చేసి నిలుపుకోవడం కంటే నిదానంగా స్టెప్ బై స్టెప్ వేసి నిలుపుకోవాలి అనుకుంటున్నారు. ఆల్రెడీ గొడవలు జరిగి రిలేషన్లో ఆల్రెడీ గాయమై ఉన్నప్పుడు ఆ రిలేషన్లో వెంటనే దిగాలని వీళ్ళు అనుకోవట్లేదు. కొంచెం స్టెప్ బై స్టెప్ జాగ్రత్తగా చూసి అడుగు వేయాలనుకుంటున్నారు. కొంతమంది రిలేషన్లో ఆల్రెడీ గొడవలు జరిగి మనస్పర్ధలు జరిగాయి. ఇలాంటి టైంలో వాళ్ళు హడావుడిగా స్టెప్ తీసుకోవాలనుకోవట్లేదు. ఇంకొక కొంతమంది రిలేషన్లో ఇంట్లో తెలిసి గొడవలు జరిగి ఉంటాయి. సో ఇలాంటి విషయంలో కూడా ఆ పుండు మీద కారం చల్లినట్టుగా వెంటనే స్టెప్ తీసుకొని హడావుడి చేసేసి మళ్ళీ గొడవలు రేపాలనుకోవట్లేదు. సో వీళ్ళు ఏంటంటే గొడవలు జరిగినప్పుడు కొంచెం బ్రేక్ తీసుకొని కొంచెం టైం తీసుకొని నిదానంగా పరిష్కరిద్దాం అనుకుంటున్నారు. కానీ ఇదే గ్యాప్ని కంటిన్యూ చేసేద్దాం, మిమ్మల్ని వదిలేసేద్దాం అనేం లేదు. మీరు కూల్ అయిన తర్వాత లేదా వాళ్ళు హీల్ అయిన తర్వాత మళ్ళీ వద్దాం అనుకుంటున్నారు. ఇది విరామం మాత్రమే, చిన్న బ్రేక్ మాత్రమే. సో మళ్ళీ ఈ పర్సన్ రీఎంట్రీ ఇస్తారు, ఎందుకంటే అది కూడా ప్రేమతో ఇస్తారు. వాళ్ళ ప్రేమని మీరు అర్థం చేసుకుంటారు. మీకు కూడా వాళ్ళకి ప్రేమ ఉందని, మీకు కూడా వాళ్ళ మీద ప్రేమ ఉందని తెలుసు కాబట్టి వీళ్ళు రీఎంట్రీ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు నమ్ముతున్నారు, ఇప్పటికీ మీరు వాళ్ళని ప్రేమిస్తున్నారు. వాళ్ళు కన్విన్స్ చేస్తే మీరు కన్విన్స్ అవుతారు. మీకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ వాళ్ళని యాక్సెప్ట్ చేసేలా చేస్తుంది. వాళ్ళకి నమ్మకం ఉంది, వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేస్తారు. మీకు వాళ్ళ మీద ప్రేమ పోదు, వాళ్ళ మీద ఉన్న ప్రేమతో వాళ్ళని నమ్ముతారు, వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారనే నమ్మకం వాళ్ళకి బలంగా ఉందండి. ఇక్కడ మీరు విడిపోరు, కలుస్తారనే నమ్మకం ఉంది. వాళ్ళని మీరు కూడా ప్రేమిస్తుంటారు, వాళ్ళని మీరు పూర్తిగా అవాయిడ్ చేయరన్న నమ్మకం వాళ్ళకి ఉంది. ఇంకా మేము మీ గురించి స్వీట్ మెమొరీస్ గుర్తు చేసుకుంటూనే ఉన్నారు సైలెంట్గా. మీలాంటి ఒక వ్యక్తిని కోల్పోకూడదు అనుకుంటున్నారు. ఇలాంటి ఈ విషయాలు జరిగినందుకు, మీ ఇద్దరి మధ్య వేరే వ్యక్తుల గురించి గొడవలు జరిగినందుకు వాళ్ళు చాలా చాలా హర్ట్ అయిపోతున్నారు, చాలా చాలా ఫీల్ అవుతున్నారు, ఇలా ఎందుకు జరిగింది, జరగకుండా ఉండాల్సింది అని.
సో మళ్ళీ కలవాలి, రిలేషన్ని చక్కగా నడిపించుకోవాలి, మళ్ళీ కంటిన్యూ చేయాలి అని ఉంది. వెయిట్ చేస్తున్నారు, హ్యాపీనెస్ లేదు వాళ్ళకి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి అన్నమాట. ఎలా అడిగేయాలి ఏంటి అని ఎన్ని ఆప్షన్స్ ఉన్నా వాళ్ళకి మీరే కావాలండి. వాళ్ళు ఇక్కడ ఏమనుకుంటున్నారంటే వాళ్ళ చుట్టూ చాలా మంది ఉండొచ్చండి, వాళ్ళతో వేరే వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉండొచ్చు, కానీ వాళ్ళు ఏంటంటే ఎంతమందితో మాట్లాడుతున్నా హ్యాపీనెస్ రావట్లేదు వాళ్ళకి. మీరు లేకుండా వేరే వాళ్ళతో టైం పాస్ చేస్తున్నా వాళ్ళకి హ్యాపీనెస్ రావట్లేదు. వాళ్ళు అదే అనుకుంటున్నారు, నాకు ఇంతమంది ఉన్నా నాకు ఏంటి ఏమీ అనిపించట్లేదు, నా పర్సన్తో మాట్లాడితే చాలు నాకు హ్యాపీనెస్ వస్తుంది, ఆ అమ్మాయితో మాట్లాడితే ఆ అబ్బాయితో మాట్లాడితే నాకు బాగుంటుంది కదా, ఇక్కడ ఇంతమంది ఉన్నా నాకు హ్యాపీనెస్ రావట్లేదు అని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. 7 ఆఫ్ కప్స్కి క్లారిఫై. ఎస్, వాళ్ళకి హ్యాపీనెస్ లేదు. మీరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి హ్యాపీనెస్ లేదండి. ఒకవేళ ఎవరితో అయినా వాళ్ళు టైం పాస్ చేస్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నా వాళ్ళకి ఏమీ రావట్లేదు, ఆ ఫీలింగ్ రావట్లేదు, ఆ హ్యాపీనెస్ రావట్లేదు. హ్యాపీనెస్ కార్డ్ రివర్స్ వచ్చేసింది. అంటే వాళ్ళు అర్థం చేసుకుంది ఏంటి అంటే ఇంకా వాళ్ళ లైఫ్లో మీరుంటేనే సంతోషం, ఇంక ఎంతమంది అమ్మాయిలు ఉన్నా ఎంతమంది అబ్బాయిలు ఉన్నా అది వేస్టే తప్ప ఏం ఉపయోగం ఉండదు, ఈ ఫీలింగ్ అనేది రాదు ఎక్కడ అనేది వాళ్ళు నేర్చుకున్నారనమాట. వాళ్ళు ఒక లెసన్ నేర్చుకున్నారు. యూనివర్స్ చూపిస్తున్నారు నీకు తనే దిక్కు అనేది యూనివర్స్ చూపిస్తున్నారు. మీ ఏంటంటే అంటే ఇక్కడ ఏంటంటే నీకు ఎంతమంది మీ విలువను చూపిస్తున్నారండి. ఈ సపరేషన్లో మీకు మీ పర్సన్కి మీ విలువను తెలియజేస్తున్నారు. ఎంతమంది ఉన్నా వీళ్ళు కాదు, నీ అసలైన సోల్మేట్ వేరే ఉన్నారు, అది మీ పర్సన్ కళ్ళు తెరిపిస్తున్నారు అనమాట. మీరు దూరమైనప్పుడే వేరే వాళ్ళకి మీ పర్సన్ దగ్గర అయిపోయినప్పుడు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ఏ ఫీలింగ్ రాదు, ఏ ఆనందం రాదు, ఏమంటారు గూస్ బంప్స్ రావు. అంటే మాట్లాడుతున్నప్పుడు ఆ హ్యాపీనెస్ రాదు, ఆ ఉత్సాహం రాదు. మాట్లాడుతుంటారు కానీ ఆ లోతుల్లో నుంచి ప్రేమ రాదు, ఏదో ఆర్టిఫిషియల్గా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళకి ఏంటి అంటే మీ విలువని గుర్తు చేస్తున్నారు. మీరు లేనప్పుడు వాళ్ళకి ఏంటంటే అదొక ఫీలింగ్, ఏదో పోగొట్టుకున్న బాధ. టోటల్లీ ఇక్కడ ఎన్నున్నా వేస్టే, అసలైన బంధం వేరే ఉంది, నా బంధం నాకు కావాలి అని చెప్పి. అందుకే వీళ్ళు ఏంటంటే అసలైన సంతోషం మీ దగ్గరే ఉంది, అక్కడ ఎక్కడ వెతికినా సంతోషం రావట్లేదు కాబట్టి మీరే అసలైన సోల్మేట్ అని చాలా జెన్యున్ లవ్తో మళ్ళీ మీతోనే ఎప్పట్లాగా ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయిపోయారండి, మీతోనే ఎప్పటికీ ఉండాలి అని. సో మీతో ఉంటేనే వాళ్ళు సంతోషంగా ఉంటారు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. సో ఈ పర్సన్ కొంచెం లేట్ అయినా సరే డెఫినెట్లీ మీకోసం వీళ్ళు ఈ రిలేషన్ని సక్సెస్ చేస్తారు, మీ దగ్గరకు వస్తారు. ఎస్, జడ్జ్మెంట్ కార్డ్ అసలు చాలా చాలా సూపర్గా వచ్చింది రీడింగ్. జడ్జ్మెంట్ కార్డ్ ఫైనల్ కూడా జడ్జ్మెంట్ వచ్చేసింది, అంటే మీరు తిరిగి తిరిగి కలవడం అనేది ఖాయం. ఎస్, న్యూ బిగినింగ్ అనేది జరుగుతుందండి. మిమ్మల్ని మీ పర్సన్ ఎవరైనా విడగొట్టి మీ పర్సన్ని కంట్రోల్ చేసుకొని మేము వద్దు అని చెప్పుడు మాటలు మీ పర్సన్కి చెప్తున్నా ఎవరి మాటలు వినకుండా మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు. ఎవరిని అడ్డు పెట్టినా, ఎవరిని చెప్పినా, ఎవరు ఎంతమంది మీ రిలేషన్లో అడ్డుగా ఉన్నా అవన్నీ కూడా ఎవరి మాటలు వినరు.
ఎవరివి కూడా పట్టించుకోరు. మీ పర్సన్ మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ప్యూర్ లవ్తో మళ్ళీ రిస్క్ తీసుకుంటారు అనమాట. గొడవలు జరిగినా పర్లేదు, ప్రాబ్లం జరిగినా పర్లేదని మీ విషయంలో వాళ్ళు స్టెప్ తీసుకుంటారు. డెఫినెట్లీ ఒక స్టెప్ అనేది వేస్తారు. సో ఒకటి కాదు, వీళ్ళు మీ విషయంలో చాలా స్టెప్పులు వేసి మరీ మీ రిలేషన్ని నిలబెట్టుకుంటారు. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. మ్యారీడ్ వాళ్ళు థర్డ్ పార్టీ మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చాలా రిగ్రెట్ అవుతున్నారు, ఫీల్ అవుతున్నారు. ఎస్, లోపల ప్రేమ ఉంది కానీ సైలెంట్గా కంట్రోల్ చేసుకుంటున్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్, వీళ్ళ నుంచి మీకు సడన్గా కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. అన్బ్లాక్ చేస్తారు. నిదానంగా వచ్చినా కానీ వీళ్ళు రిలేషన్, వీళ్ళు మీకు ఆఫర్ ఇస్తారండి. మళ్ళీ వీళ్ళు మళ్ళీ మీతో ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. ఇప్పుడు భయపడి తగ్గుతున్నా సరే మళ్ళీ ఎఫెక్షనేట్గా మీ దగ్గరకు వస్తారు. మిస్అండర్స్టాండింగ్ కూడా తొలగించుకోవాలి అని అనుకుంటారు. జస్టిస్ చేస్తారు, మీకు అన్యాయం చేయాలని లేదు. ఇప్పుడు కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. లవర్స్ కార్డు, ఫైనల్గా వాళ్ళ సోల్మేట్ మీరే అని తెలుసుకుంటారు. వారి గుండె లోతుల్లో ప్రేమ ఉంది. మళ్ళీ మీతో కంటిన్యూ చేస్తే లైఫ్ బాగుంటుందని వాళ్ళు రియలైజ్ అవుతారు, ప్లాన్ చేస్తారు, ఆలోచిస్తారు, ధైర్యం తెచ్చుకుంటున్నారు, హీల్ అవుతున్నారు. ఈలోపు వీళ్ళు ఏంటంటే చాలా ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు, ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. క్లారిటీ వస్తుంది వాళ్ళకి రిలేషన్లో, మిస్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న టవర్ పోతుంది. ఇప్పుడు మిస్ అవుతున్నారు, రిగ్రెట్ అవుతున్నారు. వాళ్ళకి ఏంటి అంటే క్లారిటీ వస్తుంది ఫైనల్గా. సో ఫైనల్గా కమ్యూనికేషన్కి రెడీ అవుతారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు. ఆ భయాలు ఏవైతే ఉన్నాయో, ఆ టెన్షన్స్, మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం ఏదైతే ఉందో ఆ దూరాన్ని తీసేయాలని వీళ్ళు మళ్ళీ మీతో కలిసి మళ్ళీ న్యూ బిగినింగ్ చేసి మళ్ళీ మీ రిలేషన్లో కొత్తగా స్టార్ట్ చేస్తారు. సో మీ రిలేషన్లో ఎక్కువగా మీ పర్సనే స్టెప్ తీసుకునే ఛాన్సెస్ హైగా ఉన్నాయి. వీళ్ళే తీసుకుంటారు స్టెప్స్. మీ ఎనర్జీ చూస్తే అర్థమవుతుంది. ఒకవేళ మీరు తీసుకున్నా మీ పర్సన్ ఓకే చేస్తారు, లేదా మీ పర్సనే స్టెప్ తీసుకుంటారు. సో ఫైనల్లీ మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ వస్తుందండి. ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని వదిలే పరిస్థితే లేదు. మళ్ళీ వీళ్ళు మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. కొంచెం హీల్ అయిన తర్వాత వీళ్ళు మళ్ళీ స్టెప్ తీసుకుంటారు, మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి వస్తారు, మళ్ళీ ఇంతకు ముందులాగా రొమాంటిక్గా ప్రేమతో మీతో ఉంటారు. ఓకేనా? సో ఇది general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. Yes, 8 of wands వచ్చింది. ఇద్దరికి ఎఫెక్షనేట్గా ఇద్దరు దగ్గర అవుతారండి. మీరు మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళు కాంటాక్ట్ చేయగానే మీరు వాళ్ళని కాంటాక్ట్ అవుతారు. ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు, క్లారిటీ తెచ్చుకుంటారండి రిలేషన్లో. మీ రిలేషన్ ఎలా జరుగుతుందంటే ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు, మీ ఇద్దరి మధ్య ఏమంటారు, మీ ఇద్దరి మధ్య గొడవ జరిగి దూరం పెరిగింది కదా. సో మళ్ళీ ఏం చేస్తారు అంటే ఒకరి గురించి ఇప్పుడు ఒకరు ఆలోచించుకుంటారు, మళ్ళీ వెయిట్ చేస్తుంటారు, మళ్ళీ ఈ మధ్య ఉన్న దూరాన్ని మళ్ళీ ఒకటి చేసుకొని మళ్ళీ ఇంతకు ముందులాగా కలిసి ఉండాలని డిసైడ్ అవుతారు. ప్రస్తుతానికి దూరంగా ఉన్నారు, తర్వాత వెయిట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వెయిటింగ్ ఆల్రెడీ దూరం అయ్యారు, వెయిటింగ్లో ఉన్నారు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మళ్ళీ కలిసి ఉండాలని డిసైడ్ అవుతున్నారు అనమాట. ఫైనల్గా మీరు ఫైనల్గా ఎఫెక్షనేట్గా దగ్గరయ్యి, మళ్ళీ నిదానంగా దగ్గరయ్యి, ఎఫెక్షనేట్గా దగ్గరయ్యి మళ్ళీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తారు. కంటిన్యూ చేసే ప్రాసెస్లో ఇద్దరు కూడా క్లారిటీగా మాట్లాడుకుంటారు. వాళ్ళైనా కాల్ చేస్తారు, మీరైనా కాల్ చేస్తారు, అన్బ్లాక్లు జరుగుతాయి, మాట్లాడుకొని ఒక క్లారిటీకి వస్తారు. ఒక క్లారిటీ వచ్చి మళ్ళీ ఒకరి కోసం ఒకరు ఎఫర్ట్స్ పెడతారండి. ఫైనల్లీ ఒకరి కోసం ఒకరు ఎఫర్ట్స్ పెడతారు. సో ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. సో ఈ దూరం టెంపరీ మాత్రమే, not permanent. Four of కప్స్కి clarify. So మీరు మిస్ అయినట్టుగానే మీ పర్సన్ కూడా మిస్ అవుతున్నారు. దూరంగా ఉన్నారు కానీ మిస్ అవుతూనే ఉన్నారు, అందుకే మీరు మళ్ళీ దగ్గర అవుతున్నారు. సో ఎంపరర్ కార్డ్ మీ రిలేషన్లో వదులుకోరండి. సో మీ మధ్య ఉన్న దూరం టెంపరీ మాత్రమే, స్టేబుల్గా ఉండాలి రిలేషన్. అంటే కంటిన్యూ చేసుకుంటారనమాట. చాలా సీరియస్గా రిలేషన్ని వదలకుండా పట్టుకుంటారు. సో న్యూ బిగినింగ్ చేస్తారు. సో ఫైనల్లీ క్లారిటీతో ఒకరి కోసం ఒకరు ఎఫర్ట్స్ పెట్టి మళ్ళీ రిలేషన్ని సక్సెస్ చేసుకుంటారు. మీకు డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. ఎవరికైతే రియూనియన్ లేదో, ఎవరైతే రియూనియన్ కోసం న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి, అలాగే రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుందా లేదా, అసలు ఇప్పుడు మీ రిలేషన్ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రియూనియన్ అండ్ ఫ్యూచర్. ఓ ఇద్దరు రొమాంటిక్ పార్ట్నర్స్ అండి. మీరు మీ పర్సన్ చాలా చాలా రొమాంటిక్ పార్ట్నర్స్. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకు నార్మల్గా అందరికీ వర్తిస్తుందండి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది. మీరు రొమాంటిక్ పార్ట్నర్స్ అండి. ఆల్రెడీ రొమాన్స్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. కొంతమంది ఫీలింగ్స్ ఉన్నాయి చెప్పుకోపోవచ్చు, బట్ చాలామంది romantic. Queen of wands, king of wands అంటే ఇద్దరు చాలా లవబుల్ లవర్స్ అనమాట. అంటే మ్యారీడ్ అయినా, లేకపోతే థర్డ్ పార్టీ అయినా, లేకపోతే అన్మ్యారీడ్ అయినా, మీ ఏ రిలేషన్ అయినా మీరేంటంటే రొమాంటిక్ పార్ట్నర్స్. ఒకరి మీద ఒకరికి రొమాంటిక్ లవ్ ఉంటుంది. చాలా సీరియస్గా సిన్సియర్గా ఉంటుంది ఆ లవ్ కూడా. అంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా సీరియస్గా సిన్సియర్గా రొమాంటిక్ పార్ట్నర్ అనుకుంటున్నారనమాట. సో మిమ్మల్ని మించిన లవ్ పార్ట్నర్ మీ పర్సన్కి ఇంకొకరు ఉండరు. మీకు కూడా మీ పర్సన్కి సంబంధించిన రొమాంటిక్ పార్ట్నర్ ఇంకొకరు ఉండరు అనమాట. ఒకరికి ఒకరు చాలా సిన్సియర్గా రొమాంటిక్ లవ్ పార్ట్నర్స్. మీరు లవ్ బర్డ్స్ అనమాట. సో ఫైనల్లీ అదే వచ్చింది. నో బిగినింగ్ జరుగుతుందని ఇక్కడ 3 టైమ్స్ వచ్చింది, 2 టైమ్స్ వరల్డ్ కార్డ్ వచ్చింది.
సో వరల్డ్ కార్డ్ ప్రకారం న్యూ బిగినింగ్ అవుతుంది. ఫూల్ కార్డ్ ప్రకారం మళ్ళీ కొత్తగా సంతోషం, మళ్ళీ న్యూ బిగినింగ్, కొత్త సైకిల్ స్టార్ట్ అవుతుంది. రిలేషన్లో ఇద్దరు కావాలని గట్టిగా మనసులో అనుకుంటున్నారు కాబట్టి మళ్ళీ రిలేషన్ సక్సెస్ అవుతుంది. సో మీరు రొమాంటిక్ పార్ట్నర్స్ అండి, లవ్ బర్డ్స్ లాగా. సో ఈ లవ్ బర్డ్స్ని ఎవరు ఎంతమంది పక్షుల మధ్యలో వచ్చినా, అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ లవ్ బర్డ్స్ మాత్రం ఇలాగే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా పక్షులు ఉన్నా కానీ ఒక రెండు మాత్రమే ఒక జంటగా ఒక పక్కన ఉంటాయి. అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా అవి విడిపోవన్నమాట. ఆ లవ్ బర్డ్స్ మాదిరి మీరు romantic love birds, Radhakrishna love birds అలా అనమాట. అది ఏ రిలేషన్ అయినా సరే, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి, పేషెన్స్తో ఉండండి. ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. సో రీడింగ్ చాలా పాజిటివ్గా వచ్చింది. ఎక్కువగా మీకు 444, 222, 333, 555 కనిపిస్తూ ఉంటాయి. డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. అలాగే మీరు కూడా మీ పర్సన్ డ్రీమ్స్లోకి రావచ్చు. ఇంకా సో డ్రీమ్స్లోకి వస్తుంటారు, ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, బటర్ఫ్లైస్, రైన్బో కూడా కనిపిస్తాయి. సో వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.